భారత ప్రజలందరికీ రెండు గొప్ప పండుగలని, అందులో ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండోది గణతంత్ర దినోత్సవం అని మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు అన్నారు. వరంగల్ నగరంలోని పట్టణ ఆర్యవైశ్య కార్యాలయం ముందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరారని, ప్రజలు మార్పుకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని, ఇప్పటికీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా చర్యలు తీసుకున్నారని, తూర్పు నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికైన కొండా సురేఖకు కేబినెట్ రావడం సంతోషంగా ఉందని, వరంగల్ తూర్పు నియోజకవర్గం మంత్రి సురేఖ, మాజీ ఎమ్మెల్యే కొండా మురళీధర్ రావు ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఉచిత బస్సు, పెన్షన్ పెంపు నాలుగు వేలు, మహిళలకు ఆసరా రెండు వేల ఐదు వందలు మరియు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వంటి సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయని, ప్రజలకు చేరువై కాంగ్రెస్ పార్టీ వారి సమస్యలు పరిష్కరించి తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని గుండా ప్రకాశ్రావు అన్నారు.
సదాశివుడు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఏదైతే స్కీమ్స్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వటం, పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేయటం, అలాగే రైతుల గురించి, యువకుల గురించి ఉచిత బస్సు, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ పంప్, ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే అనేక స్కీమ్స్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం ఎన్నో త్యాగాలు చేస్తే మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అంటే స్వాతంత్రం రాగానే ఇల్లాలు కాగానే పండుగ అన్నట్టు కాకుండా మనకంటూ ఒక రాజ్యాంగం కావాలి, ప్రపంచ దేశాలలో తలెత్తుకొని తిరగాలి, ఇండియా సగర్వంగా నిలబడాలి అనే ఒక సదుద్దేశంతో పూజ్య భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో ఒక కమిటీని అరేంజ్ చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా భారతదేశం ఉన్న విషయం మనకు తెలుసు. అలాగే జనాభాలో కూడా చైనా మొదటి స్థానంలో ఉండంగా గత సంవత్సరం చైనాను వెనుకకు నెట్టి భారతదేశమే ప్రపంచంలో జనాభాలో కూడా అగ్రస్థానం లభించింది. ఇలా ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. ఇంకా భవిష్యత్తులో ముందు ముందు అనేక విజయాలు సాధిస్తుందన్న పూర్తి విశ్వాస నమ్మకం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కూడా ఇప్పుడు అభివృద్ధి దిశలో పయనిస్తుందన్న పూర్తి విశ్వాసం ఉన్నది.